న్యూ ఇయర్ సెలబ్రేషన్ కోసం December 31 లాస్ట్కి అయితే ఇలా రావడం జరిగింది. అనుకోకుండా నేనైతే అసలు అనుకోలేదండి ఇక్కడికి వస్తానా చూస్తానన్నట్టు. ఇంకా మొత్తానికైతే వచ్చేసా. ఇంకా ముందుగా మూడు ప్రదేశాలు అయితే ఇంకా Rakshak Van, Kaladungar, White Rann. ఇంకా ఇలాంటి చూడటానికి అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. మొత్తం ఇక్కడ అదంతా వ్యూ పాయింట్. సూర్యుడు అస్తమించే సమయం ఇంకా చూడడానికి చాలా బాగుంటుంది అంటే అద్భుతంగా. ఇంకా మరెందుకు ఆలస్యం, ఇంకెవరైనా చూడాలనుకుంటే ఫుల్ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. మరి ముందుగా ఇక్కడ Rakshak Van ఈ ప్రాంతానికి అయితే వచ్చేసాం. మీరు చూస్తున్నది Rakshak Van యొక్క ప్రధాన ప్రవేశ ద్వారం. ఇది చాలా ప్రత్యేకమండి. గేటు డిజైన్ అయితే మాత్రం ఈ గేటును కోట ఆకారంలో నిర్మించారు. రెండు వైపులా ఎత్తైన టవర్లు, టవర్ల మీద ఉన్న పాతకాలపు తుపాకీలు ఉన్నాయి. మీరు చూసినట్లయితే కొంచెం బాగా గేటుకి రెండు వైపులా సింహాలు విగ్రహాలు అయితే ఉన్నాయి. సింహం అంటే ధైర్యం, బలం, రక్షణ. ఇది భారతదేశ శక్తిని సూచిస్తుంది. గేటు మీద Rakshak Van అనే పెద్ద అక్షరాలతో లోపల వెళ్ళగానే పచ్చని చెట్టు, శాంతమైన వాతావరణం, సిటీకి నాయిస్ నుంచి పూర్తిగా దూరంగా అయితే ఉంటుంది. ఈ గేట్లో అడుగు పెట్టగానే ఇంక లోపల భారత సైనికుడు గర్వభరితమైన విగ్రహం. ఈ విగ్రహం మన దేశాన్ని కాపాడే వీరజవాన్ల ధైర్యం, త్యాగం, అంకిత భావాన్ని సూచిస్తుంది. సైనికుడి చేతిలో తుపాకీ ఎత్తి నిలబడిన విధానం దేశ రక్షణ ఎప్పుడూ సిద్ధంగా ఉన్నామని సందేశాన్ని ఇస్తుంది. ఇంకా ఇలా ఎదురుగా చూసారు కదా, ఇంకా రక్షకుడి విగ్రహం అయితే ఇలా కనిపిస్తుందండి. ఇంకా మును ముందుకు పోయే కొద్దీ ఇంకా ఇలాంటి స్టాచ్యూలు అయితే ఇంకా మనకి కళ్ళు కట్టినట్టుగా ఇంకా స్టోరీ విధంగా అయితే ఇంకా అలాగా మనకి అన్ని విశేషంగా అయితే బాగా కనిపిస్తాయండి. ఇంకా జరిగే స్టోరీ వివరంగా వివరిస్తూ ఇంకా అలాగే ఇక్కడ వాచ్మెన్ అయితే చెట్లకైతే నీరు పోస్తున్నారు. మొత్తం ఇది గుజరాత్ అటవీ శాఖ ఆధ్వర్యంలో ఉన్న ప్రదేశం ఇదంతా. ఇదండి ఇంకా రక్షక వన్లో భారత సైనికుడి విగ్రహం, దేశ రక్షణ ప్రతీక. ఇంకా ఇక్కడ మీరు చూస్తుంది ఇంకా అలా ముందుకు పోతున్న కొద్దీ ఇంకా ఇలా అంటే ఇంకా అలాగా నాలుగు త్రోవల్లాగా కనిపిస్తున్నాయి. ఇంకా నేరుగా ఇలా అయితే మేము వచ్చేసాం. ఇక్కడ నుండి చూస్తే ఇలా అండి చిన్న వాటర్ ఫాల్ లాగా ఇక్కడ చిన్న చేపలు అయితే కనిపిస్తున్నాయి ఇక్కడ. ఇంకా అలా ముందు ముందుకు ఇంకా అలా ముందుకు వెళ్ళిపోతున్నాం. ఇంకా చూడండి ఇంకా ఎంత బాగుందో వాతావరణం అంతా చక్కగా ప్రశాంతంగా ఉంది. నేను రావడం ఇంకా ఇదే మొదటిసారి. ఇంకా అందులోనూ ఇంకా మా పిల్లలైతే ఇంకా స్కూల్ పిక్నిక్ టైంలో అయితే రావడం అయితే జరుగుతుండదండి. ఇంకా వాళ్ళైతే ఇంతకుముందు అయితే చూశారు, నేనైతే ఇదే మొదటిసారి. అందులోనూ న్యూ ఇయర్ స్పెషల్గా ఇంకా మేము రావడం, ఇంకా మా తల్లి పిల్ల అయితే ముగ్గురు వచ్చామండి. ఇంకా చూసారు కదా, ఇంకా అలా లోపలికైతే ఇంకా అలా వెళ్తున్నాము. ఇంకా ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ ఇంకొక స్టాచ్యూ అండి, చిన్న విగ్రహం కనిపిస్తుంది. చూస్తున్న విగ్రహం అయితే కచ్ ప్రాంతం మహిళ కష్టపడే జీవితం, వారి సాంప్రదాయ దుస్తుల్లో ఇంకా చక్కగా ఈ విధంగా వేషధారణ హస్తకళను చూపిస్తుంది. అంటే వాళ్ళు ఇక్కడ ఫేమస్ ఏంటంటే కచ్చకళ బట్టలు మనకు గుర్తొచ్చింది అదే కదండి. ఎక్కువ చేతితో పనులు అయితే చేస్తూ ఉంటారు, ఎంబ్రాయిడరీ, కుట్టు పనులు ఇలాంటివి. ఇంకా ఆ విధంగా అయితే విగ్రహం అయితే ఇక్కడ పెట్టారు స్టాచ్యూ. ఇలా స్టాచ్యూస్ అయితే ఇంకా చాలా అయితే ఉన్నాయండి ఇక్కడ. కొన్ని కొన్ని ఇంకా బోర్డు పైన అన్నీ వివరిస్తూ ఇంకా అవన్నీ రాసి పెట్టారు. ఇంకా అలా ముందు ముందుకు పోతే ఇంకా ఇలాంటి ఇంకా 2-3 తోవలు అయితే ఉన్నాయి. ఇంకా ఎటువైపు వెళ్ళినా ఇంకా ఏవైనా చూడొచ్చు అన్నట్టుగా ఇలా ఇంకా కొన్ని ఫొటోస్ ఇంకా స్టాచ్యూ తలకి ఇంకా మొత్తం వివరణ అంతా ఇక్కడ ఫొటోస్ క్లిప్లో అయితే ఇలా యాడ్ చేశాను, చూసేయండి.
ఇంకా ఎదురుగా వచ్చింది ఇంకా మా బస్సులో ప్రయాణించిన వాళ్ళండి. వెనక్కి ముందుకి ఇంకా అటువైపు కూడాను అందరూ చూడడానికి అయితే వచ్చేవాళ్ళే. ఇంకా ఇక్కడ గార్డెన్లో ఇంకా నలువైపులా ఎటువైపు సరే ఇంకా తోవేనండి. కాబట్టి ఇలా కాస్త ముందుకు వస్తే ఈ విధంగా ఇక్కడ నుంచి చక్కగా ప్రశాంతంగా చూడండి వాతావరణం ఎలా కనిపిస్తుందో ఈ దృశ్యాన్ని. ఇంకా ఇది ఒక చిన్న సరస్సు డ్యామ్ అండి. ఇదంతా ప్రశాంతంగా నీటి దృశ్యం అయితే కనిపిస్తుంది. ఎండ చూసారా ఇంకా ఎలా ఉందో. ఏం లేదన్నా 9:54 అంటే 10 గంటల సమయం అయితే ఇంకా పట్టేసిందండి. మేము ఇక్కడ రావడమే ఇంకా కరెక్ట్గా మేము 9 గంటలకైతే వచ్చాము. ఇంకా ఏం లేదన్నా గంట సమయం అయితే పట్టేసింది మొత్తం ఇవన్నీ చూడడానికి. ఇక్కడ సీనరీ అంతా చాలా బాగుంది కాబట్టి అందరూ ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకుంటున్నారు. ఇంకా ఇలా అండి అయితే ఇంకా మేమైతే గాంధీధామ్ నుంచి ఇక్కడికైతే రావడం అయితే జరిగింది. సుమారుగా 70 కిలోమీటర్ల దూరం అయితే ఉంటుంది. మేమున్నది కూడా ఖర్చు ఉన్న ప్రాంతమేనండి. ఇంకా చాలా దూరం, కాస్త మాకు దూరం అయితే పడింది. కాబట్టి ఈ విధంగా మేము ఎప్పుడు చూడలేదు కాబట్టి అందులో న్యూ ఇయర్ స్పెషల్గా ఇది రావడం, ఇక మొదటిసారిగా Rakshak Van ఇక్కడ మొత్తం ఈ ప్రాంతం అంతా చూడడం జరిగింది. ఇంకా ఇలా అండి మీకు వివరిస్తూ ఈ వీడియో. మేము ఏదైనా వేకుజోన్ అయితే ఇంకా మేము స్టార్ట్ అయిపోయామండి. ఇంకా ఇక్కడికైతే చేరుకున్నాం 9 గంటలకి. ఇక్కడ మొత్తం ఒక గంట సమయం అయితే పట్టేసింది మొత్తం ఇవన్నీ చూసుకొని. ఇంకా నెక్స్ట్ ఇంకా Kaladungar అయితే ఇంకా చేరుకోవాలి కాబట్టి ఇంకా ఇలా అండి. ఇక్కడ ఎన్ని చూసారు కదా, ఇక్కడ మొత్తం అందరూ ఇంకా చిన్నపిల్లలతో సహా అయితే అందరూ వచ్చారు. చాలా జనం అయితే మొత్తం బస్సు నిండా ఇంకా చాలా జనం. ఇందులో కచ్చి వాళ్ళు కూడా ఉన్నారండి. చాలామందికి కచ్చి అంటే ఆ భాష కూడా వచ్చు. ఇక్కడ పుట్టి పెరిగే వాళ్ళకైతే ఇంకా కంపల్సరీ వస్తుంది. ఇంకా మా పిల్లలకైతే కొంచెం కొంచెం అర్థమవుతూ ఉంటాయి. ఇంకా ఇలా నాకైతే అర్థం కాదు ఆ భాష అయితే మాత్రం. ఇక్కడ మధ్యలో ఒంటెలు చూసారా మూడు, ఇంకా ఎంత చక్కగా కనిపిస్తున్నాయో కదా. ఇంకా ఇలా అండి Rakshak Van అనేది భూజ్ దగ్గర కచ్ జిల్లాలో ఉంది. ఇంకా ఇక్కడ దగ్గర దగ్గర పడుతుంది, మాకైతే చాలా దూరం అండి. ఇంకా రన్ ఆఫ్ కచ్కి వెళ్ళే టూర్స్లో ఈ ప్రదేశానికి ముందుగా చూపిస్తారు. Rakshak Van విశేషాలు, ఇది సాధారణ పార్క్ కాదు ఫ్రెండ్స్. ఇంకా ఇది దేశభక్తి వనం. భారతదేశాన్ని కాపాడే army, BSF, CRPF, air force, navy అందరికీ గౌరవంగా ఈ వనుని నిర్మించారు Rakshak Van. ఇక్కడ మనం చూడవచ్చు ఈ విధంగా ఎలా అండి. ఇంకా సైన్యం వాడి ఆయుధాలు, మోడల్స్, యుద్ధ ట్యాంకులు, విమాన హెలికాప్టర్లు, ఈ సరిహద్దు రక్షణకు ఉపయోగించే పరికరాలు, ఇవన్నీ చూస్తుంటే మన సైనికులు ఎంత కష్టపడి దేశాన్ని కాపాడుతున్నారని అర్థమవుతుంది. ఇలా అండి. ఇంకా ఇక్కడ అడుగు పెడితే సహజంగా మనకి చాలా మంచిగా అనుభూతి అయితే ఇలాంటి న్యూ ఇయర్ సెలబ్రేషన్ కోసం వచ్చాం. కానీ ఇలాంటి ప్రదేశాన్ని చూడడం వల్ల మనసుకి చాలా సంతోషంగా అనిపించింది. న్యూ ఇయర్ అంటే కేవలం పార్టీలు కాదు ఫ్రెండ్స్, మన దేశం కోసం త్యాగం చేసే వారిని గుర్తు చేసుకోవడం కూడా. కొత్త సంవత్సరం మొదటి ప్రయాణం Rakshak Van లాంటి దేశభక్తి ప్రదేశంతో స్టార్ట్ అవ్వడం చాలా మంచి అనుభవం. ఇంకా ఇలాంటి ఇక్కడితో అయితే ఈ Rakshak Van ఇక్కడతో అయితే నేనైతే ఎండింగ్ చేస్తున్నాను ఈ వీడియో. నెక్స్ట్ Kaladungar, ఇంకా అక్కడికైతే వెళ్ళిపోదాం. కాలాడుంగర్కి చేరుకున్నాం 12:30 1 గంట మధ్యలో. Rakshak Van నుంచి Kaladungar దూరం సుమారు 90 కిలోమీటర్లు. బస్ ట్రావెల్ సుమారు 2.5 గంటలు అయితే పట్టేసిందండి. కానీ రోడ్డు వేసి చాలా బాగుంటుంది మధ్య మధ్యలో చూస్తే. చూసారు కదా ఇక్కడ ఆ టెంపో మీద ఇంకా అక్కడ చాలా జనం అయితే ఎక్కి ఉన్నారు. ఇంకా వెనకాల కొండ, ఇంకా ఆ రోడ్డు మార్గం గుండా ఇంకా కొండ పైకి అయితే ఎక్కాల్సి ఉంటుంది. చాలా హైట్ అయితే మొత్తం ఎక్కువేనండి. కాబట్టి ఇలా ఇంకా ఇక్కడ నుండి అయితే టెంపో ద్వారా వెళ్ళాల్సి ఉంటుంది. బస్సులు ఆ మార్గం గుండా అయితే ప్రయాణించవు కాబట్టి బస్సులన్నీ ఇక్కడ విడిచిపెట్టేసి టెంపో ద్వారా ఇంకా వెళ్ళాల్సి ఉంటుంది. మేము టెంపో కోసం ఎదురు చూస్తున్నాం. ఇక్కడ ఉండే వాళ్ళందరూ మాతో వచ్చేవాళ్ళు. ఇంకా అలాగే చూసారు కదా, మేమైతే చెరుకు రసం ఇంకా కాస్త మేమైతే తాగేసాం. రాగానే బస్ దిగిన వెంటనే తల్లి పిల్ల ముగ్గురం తాగేసాం చెరుకు గ్లాసు. తర్వాత ఇక్కడ ఇంకా ఇలా అండి, ఇంకా చాలా స్కూల్ బస్సులు, ఇంకా టూరిస్ట్ ప్రాంతం అండి ఇదంతా చూడటానికైతే పిల్లలకి చూపించడానికి కోసం ఇలా చాలా జనం అయితే వస్తూ ఉన్నారు. ఇక్కడ చివరి చూసారు కదా, ఇదండి రన్ ఆఫ్ కచ్. కాసేపటికి టెంపో అయితే మాకు దొరికింది. ఇంకా అయితే మేము ఎక్కి ఇంకా పైకి అయితే వచ్చేయడం అయితే జరిగింది కొండ పైకి. చూడండి ఇక్కడ ఇంకా ఇలా ఇంకా చాలామంది ఒంటెలు ఇలా కనిపిస్తుంది. ఒంటి మార్గం గుండా ఇంకా ఎక్కాల్సి ఉంటుంది. ఇక్కడ నుండి ఇంకా మళ్ళీ నడుచుకుంటూ వెళ్ళాల్సిందే. ఇక్కడ టెంపో దిగుతుంది చూసారా, 2 టెంపో అయితే బుక్ చేసామండి మేము. జనం చూసారా ఇంకా చాలా అండి. ఇంకైతే ఇక్కడ మాకంటే ముందు ఇంకా చాలా జనం ఇక్కడ వెహికల్స్ ఇలా రోడ్ చివరి అయితే కనిపిస్తుంది. ఇక్కడ నుండి అయితే ఇంకా నేరుగా పైకి అయితే ఎక్కాల్సి ఉంటుంది. ఇంకా రాగానే ఇక్కడ గుడికి అయితే ఇంకా ఎంట్రన్స్లో ఇలా దత్తాత్రేయ స్వామి వారి గుడి అయితే ఇక్కడ కొండ పైన అయితే ఈ విధంగా ఇక్కడ ఎదురుగా వినాయక స్వామి, హనుమంతుల వారు మనకి ఈ విధంగా అండి దత్తాత్రేయ గుడి. ఇంకా మనకైతే ముందుగా దర్శనం చేసుకున్నాను నేను రావడమే. ఈ విధంగా మనకు దర్శనం ఇస్తారు స్వామివారు. దత్తాత్రేయ స్వామివారి చరిత్ర ఏంటంటే ఈ కొండపై చాలా సంవత్సరాలు తపస్సు చేశారు. ఒకసారి ఆకలితో ఉన్న కాకులు స్వామివారి దగ్గరికి వచ్చాయి. స్వామివారు ఇలా అన్నారు, ఈ కొండపై ఎవరు ఆకలితో ఉండకూడదు. అప్పటి నుంచి ప్రతిరోజు ఆలయంలో అన్నదానం జరిగిన తర్వాత ముందుగా కాకులకు ఆహారం పెడతారు. ఈ సాంప్రదాయం వందల సంవత్సరాలకు ఒక్కరోజు కూడా ఆగలేదటండి. ఇంకా ఇలా అండి ఇక్కడ గుడి చూసారు కదా ఈ విధంగా. ఇక్కడ నుండి నేరుగా ఇంకా కొండపైకి ఇంక వెళ్ళాల్సి ఉంటుంది. అన్నప్రసాదం కోసం కుడి వైపున బోర్డు ఉంది కదా, ఇంకా కింద వైపు అండి. ఇంకా అలా ఇంకా ఎదురుగా అయితే పోలీసులు సెక్యూరిటీ ఇలా కాపలా. ఒక 5 నిమిషాలు 10 నిమిషాల తర్వాత ఇలా కాస్త ముందుకు వస్తే ఈ విధంగా ఇక్కడ నుండి కనిపిస్తుంది చూడండి. మరి కాస్త దూరం అయితే ఉంది. ఇక్కడ అందరూ మ్యాగీ ప్యాకెట్లు అంటే ఇవేనండి. ఇంకా చిన్న స్నాక్స్ లాగా అయితే వండుకొని తినడం అయితే మాత్రం ఇంకా ఇది. ఇంకా అలాగే కొబ్బరి బొండాలు ఇలా అయితే ఇవే అమ్ముతున్నారు, పెద్దగా ఇంకేమీ లేవు. ఇంకా వచ్చేవాళ్ళు ఇంకా ఎవరు ఆకలేస్తున్నా ఇలా వండి పెట్టడం అయితే జరుగుతుంది. ఇంక ఇక్కడ నుండి చూస్తే కొండ మొత్తం ఇలా కనిపిస్తుంది. ఆ చివరికైతే White Rann ఇక్కడ నుండి ఇలా ఇంకా ఎత్తైన కొండలు చూసారు కదా. కాలాడుంగర్లో మెయిన్ విశేషంగా ఇలా ఇక్కడ నుండి బాగా కనిపిస్తాయని నేను ఇక్కడ నుండి నేరుగా వెళ్ళిపోవాలి.
ఇక్కడ ముసలాయన చూసారు కదా, ఇంకా అడుక్కున్నట్టండి. ఇక్కడ ఎవరు చిల్లర పైసలు వేసినవి ఇలా ఆ చివరన కూడా ముసలాయన కూర్చున్నాడు. ఇంకా మేము అక్కడ నుండి ఇక దిగువకు ఇలాగొచ్చి ఇంక ఇక్కడ నుండి మళ్ళీ పైకి వెళ్ళాలండి. చూసారా చుట్టుపక్కల మొత్తం అంతా కొండలు ఎంత నల్లగా కనిపిస్తున్నాయి ఇదేండి Kaladungar అన్నట్టు పేరు. ఇక్కడ ఇలా అండి వచ్చే పోయే వాళ్ళు ఇంకైతే చిల్లర అయితే వేస్తున్నారు అక్కడ. ఇంకా ముసలాయన ఇంకా వీణా వాద్యంతో ఇంకా గానం ఎంత చక్కగా అయితే ఇంకా పాడుతున్నారు చూసారు కదా. ఇంకా చాలా బాగా పాడతారండి ఇక్కడ ప్రాంతం వాళ్ళు. ఇంకా ఇలా మేమైతే మరి కాస్త ముందుగా అయితే ఎలా అండి, మా పాప అయితే ముందే వచ్చేసింది. ఇక్కడ మొత్తం పైకి కొండ పైకి అయితే వచ్చేసాం చూసారు కదా, ఇక్కడ నుండి ఆ చివరి వరకు. ఇంకా చాలామంది అయితే ఇలా అండి, ఇక్కడ నుండి అయితే మెయిన్ ఇంకా కనిపిస్తుంది వ్యూ అంతా బాగాను. ఇక్కడ చూడండి ఎవరెవరు అమ్ముకునే వాళ్ళు పైన అయితే ఇలా ఇక్కడ చిన్న పరింపళ్ళు అంటారు కదా ఫ్రూట్స్. ఇక్కడ కచ్చకాయల బట్టలు చూడండి కొన్ని దుస్తులు అయితే ఇలా అండి. ఇంకా అవి అమ్మడానికి 50 రూపాయలు లేకండి కాసేపటి వరకే అక్కడ అందరూ ఫొటోస్ వీడియోస్ వాళ్ళకి సరదా అయితే ఉంటుంది కదా. ఇంకా వాళ్ళ సాంప్రదాయ దుస్తులు వేసుకుని ఫొటోస్ వీడియోస్ అయితే ఇలా రీల్స్ అయితే చేసుకోవడం అయితే జరుగుతుంది ఇక్కడ అందరూను. మనం బుక్లు చదివే ఉంటామండి. ఇంకా కచ్ ప్రాంతానికి ఒకప్పుడు జడేజా రాజులు పాలించారు. కాలాడుంగర్ను ఆధ్యాత్మిక కేంద్రంగా వారు అభివృద్ధి చేశారు. బ్రిటిష్ కాలంలో కూడా ఈ ప్రదేశాన్ని వ్యూ పాయింట్గా గుర్తించారు. సూర్యోదయం సూర్యాస్తమయం టైంలో ఇక్కడ దృశ్యం అద్భుతంగా ఆకాశం ఉప్పు ఎడారి కలిసిపోయినట్టు కనిపిస్తుంది. అందుకే ఇది టూరిస్టులకు అత్యంత ఫేమస్ పాయింట్. ఇక్కడ Kaladungar అంటే కాలా అంటే నలుపు, డుంగర్ అంటే కొండ. ఈ కొండ రాళ్ళు నల్లగా కనిపించడంతో దీనికి Kaladungar, నల్ల కొండ అని పేరు వచ్చింది. ఇది కచ్ జిల్లాలో అత్యంత ఎత్తైన కొండ. సముద్ర మట్టానికి సుమారు 450 మీటర్లు అలాగే 1503 అడుగులు ఎత్తులో ఉంటుంది. Kaladungar నుంచి Great Rann of Kutch, White Rann మొత్తం విస్తీర్ణం కనిపిస్తుందండి. ఒకప్పుడు ఈ ప్రాంతం సముద్ర భాగంగా ఉండేదని చరిత్ర చెబుతుంది. భూకంపంలో భూభాగం మార్పుల వల్ల ఇది ఉప్పు ఎడారిగా సాల్ట్ డిజర్ట్ మారింది. అందుకే ఇక్కడ నిలబడి చూస్తే సముద్రంలా కనిపిస్తుంది, కానీ ఇది సముద్రం కాదు. ఇలాంటి ఇక్కడ నుండి అయితే ఇంకా పాకిస్తాన్ బార్డర్ కూడా కనిపిస్తుందండి. ఇంకా దూరదర్శనం చూస్తే అన్నీ ఇంకా చక్కగా కనిపిస్తాయి క్లియర్గాను. ఇదంతా మొత్తం సముద్రపు ఏరియా. ఇంకా అలాగే ఇక్కడ చూడండి చుట్టుప్రక్కల ప్రాంతం, కొండలు, ఇంకా అలాగే చెట్లు పచ్చగా, ఇంకా చాలా బాగుంటుంది వ్యూ పాయింట్ ఇదంతాను. ఇక్కడ మొత్తం అంతా చూసానండి, ఎక్కడ కాకులు అయితే నాకు కనిపించలేదు. అయినా పురాణాలు చెప్పేటట్టు ఇంక స్వామివారు చెప్పినవి ఇంకైతే కాకులు మాత్రం ఇంకా ఇక్కడ భయపడకుండా తిరుగుతాయి. రోజుకి ఒకే టైంకి వేల సంఖ్యలో కాకులు వచ్చి ఆహారం తీసుకుంటాయి. అంటే ముందుగా ఇక్కడైతే అన్నప్రసన్న జరిగేటప్పుడు ముందు కాకులకైతే పెడతారంట. అలా అండి ఇక్కడైతే ఇదేనండి Kaladungar గొప్పతనం. చాలా ప్రసిద్ధి చెందిన చారిత్రక ప్రదేశం Kaladungar. మరి మీకు నచ్చిందని నచ్చితే ప్లీజ్ కమెంట్ చేసేయండి కమెంట్ బాక్స్లో. ఇక్కడ ఈ లోతు చూసారు కదా, ఇక్కడ బోర్డు పెట్టారు కదా, ఇంకా దిగువకైతే వెళ్ళకూడదు అనుకున్న అయితే ఇక్కడ బోర్డు పెట్టారు. అయినా సరే చాలామంది ఫొటోస్ వీడియోస్ అన్నట్టు ఇంకా కిందకైతే వెళ్తున్నారు. ఇంకా ఇంత రవ్వ స్లిప్ అయినా సరే ఇంకా కింద కాదు కదా, పైకి వెళ్ళిపోతాం. ఇక్కడ వ్యూ చూసారా ఎంత బాగుంది కదా, దానికి తగ్గట్టే వచ్చే వాళ్ళందరూ ఇంకా వాళ్ళకి నచ్చినట్టుగా రీల్స్ అయితే చేసుకుంటూ ఎంజాయ్ చేస్తున్నారు. ఇంకా మా అమ్మాయి అది చూసి ఇంకా నేను ఎందుకు చేయకూడదు అంటే తను కూడా చిన్న వీడియోకి అయితే ఇలా డ్యాన్స్ అయితే చేస్తుంది. ఇంకా ఆ వీడియో క్లిప్ అయితే అలా యాడ్ చేశానండి. మరి కాసేపటి పోయిన తర్వాత మేమంతా కలిసి ఇంకా ఏ టెంపుల్లో వచ్చాం, ఇంకా అదే టెంపుల్లో మళ్ళీ అయితే ఎక్కి ఇంకా కొండపైన కిందకైతే వచ్చేసాము.
మధ్యాహ్నం 2 అయితే అయిపోయింది. ఇంక రాగానే భోజనం అయితే చేసేసాము. ఇంకా భోజనాలు అయితే ఈ ట్రావెల్ వల్ల మాకు ఏర్పాటు చేశారండి. ఇక్కడ రాజస్థాన్ అతనైతే వంటలు ప్రిపేర్ చేశారు. టేస్ట్ చాలా బాగుంది. అన్నము, పప్పు, కూర, స్వీట్స్, పూరీలు ఇలా ఏర్పాటు చేశారు. భోజనం చేసిన తర్వాత బయటకు వచ్చి చూస్తే ఇంకా ఒకసారి క్లైమేట్ అయితే చేంజ్ అయిపోయింది. మేఘాలు మబ్బులుగా వేసి ఇంకా వాతావరణం అంతా చల్లగా అయిపోయింది. చూసారా, కాస్త చినుకులు కూడా పడ్డాయి. ఇంకా వర్షం పడిపోద్దాం అనుకున్నా, పెద్దగా ఏం పడలేదు. ఈ షాప్ పక్కనే ఇక్కడే వంట చేసింది, భోజనాలు కూడా ఇక్కడే చేసేసాము. ఆవిడ నించున్నారు కదా, ఆవిడే అండి మెయిన్. ఆడపిల్లలు అందరం అయితే కలిసి రావడం అయితే జరిగింది. ఇంకా మొదట మేము స్టార్టింగ్ రావడం అయితే ఇంకైతే ఇక్కడ అందరినీ చూస్తే ఇంకా అందరూ ముస్లిమ్సే. ఇంకా చూస్తే మాత్రం ఈ ఏటి చివరికి బోర్డర్ ఏరియాకి వస్తాం అందరూ ముస్లిమ్సే. ఇంకా నాకు అయితే చాలా భయం అయితే వేసింది. అయినప్పటికీ ఇంకా అయితే ఇక్కడ ఒక ఆవిడైతే చెప్పింది, ఇంకా ఇక్కడ భయపడిన అవసరం లేదు, ఇక్కడ మెయిన్ ఇక్కడ ఏదైనా సరే ఇక్కడ ఇండియా వాళ్ళు ఇదంతా బోర్డర్ ఉన్నా సరే ఇంకా ఇక్కడ బందోబస్తుగా పోలీసులు ఇంకా మిలిటరీ క్యాంప్ అయితే అందరూ ఉన్నారండి. కాబట్టి ఇంకా ముస్లిమ్స్ అయినా ఇంకా అందులోనూ ఇక్కడ రాజస్థానీ వాళ్ళైనా సింధీ వాళ్ళైనా అందరూ ఇంకా డ్రెస్సులు అయితే మాత్రం ఇంకా ఒకేలాగా ఉంటాయండి ఇక్కడ ప్రాంతీయ వాసులు అందరూను.
ఇంక ఇప్పుడు నేరుగా White Rann అయితే వెళ్ళిపోతున్నామండి. ఇంకా మరి చూసారు కదండి, ఇంకా మెయిన్ ఇక్కడ గుజరాత్ కచ్ ఎండింగ్ పాయింట్లో ఇక్కడ వ్యూ ప్రాంతం అంతా ఎలా ఉందో అన్నట్టు. ఇంకా నేనైతే మొదటిసారిగా ఈ విధంగా న్యూ ఇయర్ సెలబ్రేషన్ కోసం రావడం, మొదట Rakshak Van Kaladungar ఈ విధంగా నేను చూసి మీకు కూడా ఈ వీడియో అయితే షేర్ చేయడం జరిగింది.
మరి మీకు నచ్చిందండి ఇక్కడ అద్భుతమైన ఇక్కడ వ్యూ ప్రాంతం, ఇంకా ఏది నచ్చిందో మరి కామెంట్ అయితే చేసేయండి. నచ్చితే మాత్రం చిన్న లైక్ అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ, ఇంకా ఎవరైనా చూడని వారని ఉంటే మాత్రం మీ రిలేటివ్ అండ్ ఫ్రెండ్స్కి ఇంకా మరింత షేర్ చేస్తారని ఆశిస్తూ ఇంకా సెలవు తీసుకుంటున్నా. ఇంకా పార్ట్ 2లో అయితే నెక్స్ట్ వీడియో అయితే అప్లోడ్ చేస్తానండి. ఈ వీడియో అయితే చాలా లాంగ్ అయిపోయిందని ఇంకా ఇలా ఇంతటితో ఈ వీడియో అయితే ఎండ్ చేస్తున్నాను. ఇంకా మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు మరి.